హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే లవ్ రీడింగ్ చూద్దామండి. ఈరోజు మీరు ఇష్టపడే వ్యక్తి, మీ Person, మీరు ఇష్టపడే వ్యక్తి మీ పార్ట్నర్ కావచ్చు, మీ Person కావచ్చు. సో వాళ్ళ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంది. మీరు చాలా ఇష్టపడుతుండవచ్చు, కానీ వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ మనసులో ఏముంది అనేది ఇప్పుడు చూద్దామండి. 2 కార్డ్స్ తీస్తాను. 1 కార్డు సెలెక్ట్ చేసుకోండి. ఆ కార్డ్ ఏంటి, ఏ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారు అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరిన్ని వీడియోస్ నేను చేసేదానికి ఉంటుందండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మీరు ఇష్టపడే వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి అనేది చూద్దాము. ఓకే, సో పొసెసివ్నెస్. సో వాళ్ళు పొసెసివ్నెస్గా ఉన్నారండి. అంటే మీరు ఎవరితో అన్నా మాట్లాడినా, మీరు ఎవరితో అన్నా కొంచెం క్లోజ్గా ఉన్నా వాళ్ళు భరించలేరండి. సో పొసెసివ్నెస్ వచ్చిందంటే yes, I am selfish, I can't tolerate your absence. So నేను సెల్ఫిష్నే, నేను టాలరేట్ చేయలేను. నువ్వు ఎలా అంటే ఎలాంటి ఎవరితో క్లోజ్గా ఉన్నా, ఎవరితో ఫ్రెండ్లీగా ఉన్నా కూడా వాళ్ళు టాలరేట్ చేయలేరండి. చాలా సెల్ఫిష్ Person. సో అదే ఆలోచిస్తున్నారు. మీరు ఎవరితో అయినా అట్లా క్లోజ్గా ఉంటే భరించలేరు వాళ్ళు. సో అలాంటి మెంటాలిటీ ఉంది మీ పర్సన్కి. సో ఇదండి నెంబర్ 1 అనుకోండి ఇది. ఇక నెంబర్ 2 చూద్దామండి. నెంబర్ 2, సో ఏంటి అంటే హోల్డింగ్ ఆన్. హోల్డింగ్ ఆన్ అని వచ్చిందండి. హోల్డింగ్ ఆన్ అంటే I need some time to think about it. So మీరు మీ Person మిమ్మల్ని అంత ఎక్కువగా మీరు ఇష్టపడుతున్నారు, కానీ వాళ్ళు ఇంకా మిమ్మల్ని దూరంగానే పెట్టినారండి. కొంచెం నాకు టైం కావాలి, ఇంకా I need some time to think about it అని అంటున్నారు. సో మీకు ఇష్టం ఉంది, కానీ వాళ్ళు ఇంకా ఆలోచించుకోవడానికి టైం కావాలి అనే పరిస్థితుల్లో ఉన్నారు. సో అదే ఆలోచిస్తున్నారు, ఎలా ఏం చేయాలి, ఒకవేళ ఎస్ చెప్పాలా, నో చెప్పాలా, లేకపోతే ఇంకా దాని గురించి ఆలోచించాలా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ మనసులో పెట్టుకొని ఉన్నారు. సో ఇదండి వాళ్ళ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇలా వచ్చింది. ఓకేనా? Thank you.